సో, జనరల్‌గా ఏంటంటే తాత ఆస్తిని షేర్ చేసుకునే హక్కు ఎవరికైనా గాని ఉంది.
ఉంటుంది.
అండ్ దీంతో పాటు జనరల్‌గా ఇప్పుడు ఊళ్ళలో చాలా మంది కూడా ఏంటంటే కొన్ని ఫ్యామిలీ సిట్యుయేషన్స్ అంటే ఇప్పుడు ఫాదర్స్ నుంచి కొడుకులు విడిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకొక పది ఎకరాల భూముంది. లేకపోతే ఒక పెద్ద ఇల్లుంది. మంచి ప్రాపర్టీ ఉంది. ఏదో ఒకటి ఉండుండొచ్చు. కాకపోతే ఏంటంటే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ నుంచి విడిపోవడం, లేకపోతే ఏదైనా గొడవలు అవ్వచ్చు, లైక్ లవ్ మ్యారేజెస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు.
హ్మ్. అవును.
అలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఈ తాత ఆస్తి ఏదుందో అది కొంతమంది ఏంటంటే ఆహ్, లైక్ ఇప్పుడు నాన్న ఆస్తి కొడుకులు వైఫ్ పేరు మీద రాసేస్తున్నారు.
హ్మ్.
వైఫ్ పేరు మీద రాస్తున్నారు. అంటే జనరేషన్ బై జనరేషన్ వస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది వైఫ్ నేమ్ పైన రాసారు. ఇప్పుడు వైఫ్ నేమ్ పైన ఉంది కాబట్టి, తల్లి పేరు మీద ఉంది కాబట్టి ఆస్తి కొడుకుకి చెందుతుందా? కూతురికి చెందుతుందా?
మీరలా రాసినప్పుడు తర్వాత మరి సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ డివిజన్ లాగా ఎళ్ళిపోతుంది. ఇప్పుడు హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారంగా ఏంటంటే
ఓకే. కానీ ఒరిజినల్‌గా అది తాత ఆస్తే కాబట్టి ఇంక వన్స్ రాసిన తర్వాత దాని మీద వాళ్ళకి ఎటువంటి రైట్ ఉండదా?
రైట్ ఉంటుంది.
ఓకే.
సో, మీరు ఏ గొడవ ఉన్నా, ఏం చేసినా కూడా ప్రతి ఒక్క ఆహ్, జనరేషన్ లిస్ట్‌లో ప్రతి ఒక్కరికి రైట్ ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్ చెప్పినట్టుగా వన్ థర్డ్ హాఫ్ రైట్ అని ఎక్స్‌ప్లెయిన్ చేశాను గదా!
ఓకే.
సపోజ్ మీరు డివైడ్ అయిపోయినా, గొడవ ఉన్నా, లవ్ మ్యారేజ్ చేసుకొని బయటికెళ్ళిపోయినా మీకు ఇవ్వము అని చెప్పే అ అలాంటి అర్హత ఉండదు ఎవ్వరికీ.
హ్మ్.
Because Ancestral property కాబట్టి ప్రతి ఒక్క జనరేషన్‌కి రైట్ ఉంటుంది.
okay. ఓకే.
సపోజ్ మనం ఎక్స్‌ప్లెయిన్ చేసిన ఎగ్జాంపుల్‌లో ఒక అబ్బాయి, అమ్మాయి ఉన్నారు.
హ్మ్.
అబ్బాయి అంటాడు నాకు ఈ ఆస్తి వద్దు. నాకింకా నేను ఇంకేం తీసుకోదలుచుకోలేదంటే అప్పుడు ఆ ట్రా ఆ రైట్ అతనిది అమ్మాయికెళ్ళే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే అబ్జెక్షన్ ఇవ్వలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
నాకు అవసరం లేదని చెప్పేసినాక అప్పుడు మళ్ళీ డివాల్వ్ అయితుంది కానీ ఆహ్, అద అది కాకుండా మాత్రమైతే మీకు రైట్ లేదు మీరెళ్ళిపోండి అని చెప్పడానికి లేదు.
హ్మ్. ఓకే.
మధ్యలో ఏమైనా ట్రాన్స్‌ఫర్ చేసుకున్నా కూడా ఉన్న సపోజ్ మీరు వైఫ్ ఆహ్, మీరు అమ్మకెళ్ళిపోతుందని చెప్పారు గదా!
హ్మ్. హ్మ్.
ఆమె ఆహ్, టైటిల్ ఆమెకి ఉంటుంది గానీ ఎక్స్‌ట్రా ఏమైతే ఆమెకిస్తారో అది మళ్ళా చిల్డ్రన్ క్వెషన్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఆమెకు హక్కుకి ఆ!
చిల్డ్రన్ క్వెషన్ చేయొచ్చు.
చేయొచ్చు. ఆమెకు హక్కుకి ఆమెకివ్వండి.
హ్మ్.
ఇంకెక్కువ ఇస్తే పిల్లకి కూడా.